Hi everyone, I am Prakash. హైదరాబాద్లోని క్రిస్మస్ వేడుకలు ఘనంగా కల్వరి టెంపుల్లో జరుపుకుంటారు. అయితే ఈ కల్వరి టెంపుల్ మియాపూర్ మెట్రో స్టేషన్కి దాదాపు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ కల్వరి టెంపుల్కి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఈ కల్వరి టెంపుల్కి క్రిస్మస్ రోజునే కాకుండా ప్రతి ఆదివారం ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటారు. ఈ ప్రార్థనలే కాకుండా డాక్టర్ సతీష్ కుమార్ ఇచ్చే మోటివేషనల్ స్పీచెస్ విని తమ జీవితాల్లో వచ్చిన బాధల్ని వాళ్ళు మర్చిపోయి దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో వచ్చిన జీసస్ క్రైస్ట్ భక్తుడి మాటల్లో కల్వరి టెంపుల్ గురించి మనం ఇప్పుడు విందాం.
నా పేరు డేవిడ్ రాజు. నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి కల్వరి టెంపుల్కి వస్తున్నాను. ఈ కల్వరి టెంపుల్ యాభై రెండు రోజులలో నిర్మించారు. దేవుని అద్భుతం ఇది. ఇక్కడ చాలా మంది మత కుల విభేదం కాకుండా చాలా మంది వస్తూ ఉంటారు. యేసు ప్రభువుని నమ్మేవారే కాకుండా ఇతర మతాల వాళ్ళు కూడా వస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులను బట్టి ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకొని నమ్ముతూ వెళ్తూ ఉంటారు. అదే విధంగా మేము మేము కూడా రెండు వేల పద్నాలుగు నుంచి వస్తున్నాము. అంతకుముందు వేరే చర్చికి వెళ్ళే వాళ్ళం మేము కూడా. కానీ ఇక్కడ వచ్చి నుంచి చాలా ఏంటంటే మాకు చాలా నమ్మకం అన్నమాట. ఏంటంటే ప్రతి సమస్య కానీ ఏది కానీ దేవా నువ్వు కార్యం జరిపించాలి అని అన్నప్పుడు మనం మనసులో అనుకున్నప్పుడు కార్యం నిజంగా జరుగుతది. ఇక్కడ ఏంటంటే మొక్కును మనము మొక్కితే తీరుతుంది అన్నమాట. అలాంటి ప్రభావం ఉన్న మందిరము కల్వరి టెంపుల్. అయితే మా భార్య ఫస్ట్ డెలివరీకి ఉన్నప్పుడు గాంధీ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. అందులో ఏంటంటే రెండు వేల పద్నాలుగు మేము మందిరానికి వచ్చినప్పుడు అక్కడ పాప బాబు బతకరు అని చెప్పారన్నమాట. చెప్పినప్పుడు నేను ఒకటే డిసైడ్ చేసుకున్నా, ఏంటంటే దేవా నువ్వు ఉన్నావు, కల్వరి టెంపుల్లో చాలా మంది నిన్ను మొక్కుతున్నారు, చాలా మంది వాక్యాలు ఇస్తున్నారు. ఏంటంటే కల్వరి టెంపుల్ మేము వచ్చిన నుంచి ఏంటంటే మాకు అన్ని నెరవేరుతున్నాయని చాలా మంది మొక్కుతున్నారు అని నేను కూడా నా నా బిడ్డ నా భార్య బతకాలని నేను కూడా మొక్కాను. నా మొక్కు నెరవేరింది. నేను కూడా కల్వరి స్థలం బల బలపరుస్తాను అని కూడా నేను తీర్మానం తీసుకొని బలపరిచాను. ఎందుకంటే ఇక్కడ ఏ ఏ కార్యమైనా కానీ ఇప్పుడు ఎంతమంది అయినా కానీ ఎవరైనా కానీ ఇక్కడ దేవుని మందిరంలో మొక్కినామంటే కంపల్సరీ నెరవేరుతుంది. అది కల్వరి టెంపుల్ స్పెషాలిటీ.